గురువన్ గురువే నీవే దిక్కు, నీవే రక్ష, కరుణించప్ప కాపాడప్ప స్వామియే. స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే భగవానే ఈశ్వరినే దేవనే శక్తనే స్వామియే స్వామి.
వారి కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు పెరుమాళ్ళ శ్రీనివాసరావు గారు, లలిత గారు, సాయి సురేష్ గారు, బేబీ సురేష్ గారు, నాగసాయి జయదేవ్ జయదీప్ ప్రియ, నాగా గోపి తనీశ్వరన్ గారు, అట్లానే హేమచంద్ర.
ప్రభు నరాల ప్రభు కర్పూర పరిమళ జ్యోతి, కర్పూర పరిమళ జ్యోతి.
ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి జనవరి పదవ తేదీ వరకు నిరాఘాటంగా కొనసాగుతూ స్వాములు. వర్షం వచ్చినా తుఫాను వచ్చినా కానీ అన్న సమారాధన అనే కార్యక్రమం ఆగదు. దయచేసి మీరు దేవాలయ ప్రాంగణంలోకి వర్షాలున్నా తుఫానున్నా కానీ మీరు వస్తే మీకు ఈ అన్న ప్రసాదాన్ని అందజేసే బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ప్రతిరోజు ఒంటి గంటకి మీరు వస్తే ఆకు వేయడం జరుగుతుంది స్వామి. గుంటూరు నగరంలో దీక్షాదారులు అంటే ఎవరైతే దీక్షలు తీసుకుంటారో, భవానీ దీక్షలు, శివ దీక్షలు, అట్లానే హనుమత్ దీక్షలు, అట్లానే గోవింద దీక్షలు, అయ్యప్ప స్వామి దీక్షలు ఎవరైతే దీక్షలు తీసుకుంటారో దీక్షాదారులందరికీ అరండలపేట నాలుగు బై నాలుగు శివాలయంలో నలభై ఒక్క రోజుల పాటు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జనవరి పదవ తేదీ వరకు మధ్యాహ్నం పూట సద్ది కార్యక్రమం ఒంటి గంటకి ప్రారంభమవుతుంది. అట్లానే రాత్రిపూట భిక్షా కార్యక్రమం ఎనిమిది ఎనిమిదిన్నరకి ప్రారంభమవుతుంది. అందువల్ల గుంటూరు నగరంలో మరి గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న మరి దీక్షాదారులు ఎవరైనా కానీ ఈ సమయంలో వచ్చి అరండల్పేట శివాలయంలో అన్న సమారాధనని స్వీకరించవలసిందిగా అయ్యప్ప సేవా సమాఖ్య ఆధ్వర్యంలో కోరుతున్నాం. అన్ని సమారాధనలో కన్నా అన్ని అన్న సమారాధన ముఖ్యమని చెప్పి సనాతన ధర్మం తెలియజేస్తుంది. సనాతన ధర్మంలో పరోపకారంలో భాగంగా ఈ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ధర్మకర్త ఏకా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ అన్న సమారాధన కార్యక్రమం దాతల సహకారంతో ప్రారంభించటం జరిగింది. స్వామి శరణం, స్వామి శరణం. చాలు.